హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు Ravi. Welcome to my channel Ravi bullet. ఈరోజు వీడియో చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం ముటాలం సిద్ధేశ్వరస్వామి ఆలయాన్ని మీకు చూపించబోతున్నాను. ఆ మహాశివుని దర్శనాన్ని మీరు కూడా తిలకిస్తారని ఆశిస్తున్నాను. ఎగువ కనికాపురం నుంచి ముటాలం వెళ్ళే దారిలో పురాతన హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠ జరిగిందని గ్రామస్తులు తెలిపారు. అక్కడికి ఇలా వెళ్ళాలి.
ఇక్కడైతే ఎవరు లేరు ప్రస్తుతానికైతే. ఒకసారి గుడిలోకి వెళ్దాం. వెళ్ళడానికి కూడా దారి లేదు. ఇలా వెళ్దామా? ఓపెన్ చేశారు. స్వామివారిని మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. పైన సీతారాములు, ఆంజనేయ స్వామి, లక్ష్మణ స్వామి, అలాగే కింద కొలువైన ఆంజనేయ స్వామి కూడా మనం చూడొచ్చు.
హనుమాన్ గుడి దగ్గర నుంచి బయలుదేరితే ఆదిదేవుడైన శంకరుని ఆలయం సుమారు ఇక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉండొచ్చు అని అభిప్రాయం తెలియజేస్తున్నాను. చుట్టుపక్కల ఎటు చూసినా అడవి ప్రాంతం అండి ఇది. ఇలా ఇలా వెళ్తూ ఉంటే ఆలయం దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ శివరాత్రి రోజు ఈ స్థలాలంతా పార్కింగ్ కోసం ఉపయోగిస్తారు. శివరాత్రి పండుగ రోజు పార్కింగ్ స్థలం ఉంది. ఇవన్నీ పోలీస్ బందోబస్తు అంతా ఇక్కడే ఉంటుంది ఎక్కువగా. అలాగే ఆలయం దగ్గర ఒక పెద్ద చెరువు ఉంటుంది. ఆ చెరువు చుట్టుపక్కల కొండలు, ఆ కొండల మధ్యలో కోనేరులాగా అంత పెద్ద చెరువు శివాలయం పక్కలోనే ఉంటుందండి. అక్కడ దూరంగా మనకు కనిపిస్తుంది నందీశ్వరుడు. దగ్గరికి వెళ్ళి చూద్దాం.
నందీశ్వరుని చాలా పెద్దగా ప్రతిష్ఠించారు. శివాలయం ముందరుందండి ఇది. ఇదే శివాలయం. స్వామివారికి పూజా కార్యక్రమం జరుగుతుంది, తిలకిద్దామండి.
శివరాత్రి అనేది చాలా విశేషం అండి. ఈ యొక్క శివరాత్రి రోజు ఈ యొక్క చుట్టుపక్కల గ్రామస్తులు కనీసం ఒక 50,000 మంది పైగా ఇక్కడికి రావడం జరుగుతుంది. స్వామివారి యొక్క నిత్య కార్యక్రమాలు ఉదయం నుంచి 2 రోజుల నుంచి పూర్వకంగా స్వామివారికి లింగోద్భవ సమయం వరకు అంగరంగ వైభవోపేతంగా స్వామివారికి ముందుగా ధ్వజారోహణము, విఘ్నేశ్వరుడు ఆరాధన, గజ ధ్వజారోహణము, తర్వాత స్వామివారికి వచ్చేసి కళ్యాణ మహోత్సవము, అలాగే అదే రోజు సాయంకాలం రాత్రి 12 గంటలకి స్వామివారి లింగోద్భవం, రుద్రపారాయణ, కుంభాభిషేకంతో చాలా విశేషంగా జరుగుతుంది. అదే విధంగా నిత్య అన్నదానాలు 2 రోజులు పూర్వంగా ముందు రోజు నుంచే, రెండో రోజు నుంచి శివరాత్రికి ముందు రోజు నుంచే స్వామివారికి ముందుగా నిత్య అన్నదాన కార్యక్రమంలో నిర్వహించడం జరిగింది. నిత్యం 2 రోజులుగా స్వామివారికి భక్తులు యథావిధంగా పొద్దున్న నుంచి మరుసటి రోజు మళ్ళా సాయంకాలం, మరుసటి రోజు మళ్ళీ ఉదయం వరకు స్వామి జనాలు వస్తూనే ఉంటారు. ఈ యొక్క శివరాత్రి అనేది చాలా విశేషపూర్వకంగా స్వామివారికి అంగరంగ వైభవోపేతంగా ఈ యొక్క శివరాత్రి ఘనంగా జరిగించడం జరుగుతుంది.
ముటాలం సిద్ధేశ్వర స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. ఈ కనిపిస్తున్న కొండనే సిద్ధేశ్వర స్వామి కొండ అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు ఇక్కడ స్వామివారి ఉత్సవాలు జరగడం ఆనవాయితీ. ఆ రోజు రాత్రి ఈ ప్రాంతమంతా జనంతో నిండి ఉంటుంది. శివరాత్రి రోజు పౌరాణిక నాటకాలు, హరికథలు, సినిమా పాటల నృత్యాలు తెల్లవార్లు జరుగుతాయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.